అమ్మా
ఎండమూరు రమణ అండి. మా అమ్మగారిది ములగపూడి, అత్తవారిది వెన్నలపాలెం. నేను విజయవాడ పనికి వెళ్ళిపోయాను. నేను విజయవాడ నుంచి వచ్చాను. మరి ఏంటంటే మరి నేను చెప్తున్నాను, మరి అర్థం చేసుకోవాలి అందరూ కూడా. అలాగే మరి మీ విజయవాడ దొరకతల్లి, మరి నా మేనవాళ్ళది. మరి నేను కదిలి వచ్చాను విజయవాడ నుంచి. తెలుసా నేనెవరో తెలుసా? నేనెవరో తెలుసా? నీ అన్న నువ్వు వచ్చారే, దర్శనానికి వచ్చారా? పొట్టు చీర పట్టుకొని వచ్చారు కదా విజయవాడ కొండెక్కి, నూటొక్క మెట్టు ఎక్కి రాలేదా? మర్చిపోయావా? అది ఒకసారి నాకు మాట్లాడి అవకాశం ఇయ్యి.
మాట్లాడుతుంది,
వెన్నలపాలెం పాట మీద ఒకటి జరిగింది, నేను చెప్తాను. మరి రచ్చబండలో రమ్మన్నారు కదా, అన్ని అన్ని కష్ట సుఖాలు చెప్పుకోవాలి కదా, చెప్పుకుంటేనే కదా అర్థం అవుతుంది. నేను చెప్తాను, నువ్వు ఆలకించు. అదనమాట. నీకు ఆడబిడ్డ ఉంది, నాకు ఆడబిడ్డ ఉంది, ప్రతి ఒక్కరికి ఆడబిడ్డ ఉంది. కానీ ఒక ఆడబిడ్డకు అన్యాయం జరిగితే ఎంతమంది నాయకులు ఉన్నారే, ఎవరన్నా సాయం వచ్చారా? వాళ్ళకి ఆడవాళ్ళు కానీ మొగలు లేరని ఎవరన్నా కూడా వాళ్ళకి సాయం రాలేదే, వాళ్ళు పగవాలే వెళ్ళి
సరే
వాళ్ళకి అప్పపాత్ర కొట్టానని నేను చెప్తాను.
నాకు అర్థం కాలేదు తల్లి, నీ సమస్య ఏమిటి?
ఆగు, నీకు అర్థమవుతుంది. అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, అప్పుడు వాళ్ళకి చెప్తారు. అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, మీకు చెప్తారు. ఒకసారి, ఒకే ఒక్కసారి, ఒకే ఒక్కసారి, ఒకే ఒక్కసారి
సమస్య ఏంటమ్మా? సమస్య చెప్పాలి కదా అమ్మా. నీ సోదిండానికి అందరికి టైం లేదు కదా.
చెప్తా మేడం. మీరు ఒకే ఒక్క మాట నన్ను అర్థం చేసుకోండి. మా పాపకొకి ఒక అబ్బాయిని ప్రేమించింది ఎనలపాలెం, వాళ్ళ అమ్మగారిది ఎనలపాలెం.
వాళ్ళ పాప కోసం
ఆ అమ్మాయిని నర్సీపట్నం క్యాంప్లో ఇచ్చారు. ఆ అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లలు. అందులో చిన్న అమ్మాయిని వెనలపాలెం వైసిరెడ్డి రాజు ఉన్నాడు కదా, వైసిరెడ్డి సత్యబాబు, సత్యబాబు కూడా వాళ్ళ అబ్బాయిని ప్రేమించింది ఆరు సంవత్సరాల కిందట.
తెలీదులే,
ప్రేమిస్తే ఆ అబ్బాయికి జాబ్ లేదు, ఏమీ లేదు, చదువు లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు, ఏమీ లేదు.
లేలే వదిలే, చెప్పనే చెప్పనే చెప్పనే. ఏయ్ నువ్వు వదిలేవయ్యా.
అలాంటిది అలాంటిది
ఆయ్ లాక్కో. ఏ మీ అబ్బాయా? మీ అమ్మగారా?
నేను ఆమె
మీ అమ్మ
వాళ్ళ అమ్మగా వాళ్ళ అమ్మగారేలేండి, వాళ్ళ అమ్మగారే ఈ బాబు వాళ్ళ.
ఆమె రానవను మేడం.
మీ అక్కల మ్యారేజ్ గురించి ఏదో చెప్తుందమ్మా, అంతేనా?
ఓకేలే, అర్థమైందమ్మా, అమ్మకి అర్థమైంది,
అమ్మాయికి
అమ్మా ఇది పర్సనల్ ప్రాబ్లం కదా తల్లి, ఇది పర్సనల్ ప్రాబ్లం కదా అమ్మ. మళ్ళీ మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం.
ఒక్కసారి నా బాధ.
అర్థమైంది అర్థమైంది తల్లి.
నేను విజయవాడ నుంచి కదిలొచ్చాను, నూట ఒక్క మెట్లు ఎక్కి.
ఓకే, వినండి వినండి. ఓకే అమ్మా, అర్థమైంది. ఒకసారి వాళ్ళ
అమ్మా, నీ బిడ్డ పెళ్లి విషయం మాట్లాడుతున్నావు, ఇది కొంచెం పర్సనల్ కదా తల్లి. ఎవరైనా లోకల్ లోకల్ గా ఎవరైనా మాట్లాడి ఏమైనా పరిష్కరించగలరేమో చూడండి అమ్మా.
లోకల్ లోకల్ వాళ్ళు మాట్లాడతారు మన వాళ్ళు.
అమ్మా నువ్వు లోకలేనా? లోకలా తల్లి నువ్వు? ఈమె తీసుకెళ్లి మాట్లాడు, ఈమె బిడ్డకి ఏదో మ్యారేజ్ ప్రాబ్లం అంట, ఆయన మాట్లాడుతుందిలేమ్మా.
నెక్స్ట్ ఎవరమ్మా?
నా పేరు పనుపు బెన్నయ్య అండి. పనపు బెన్నయ్య అండి. నాకు నలుగురు పిల్లలండి. ఇద్దరు మనుషులకి ఇల్లు జాగాలు లేవండి. ఇల్లు జాగాలు అడిగానండి. ఒక ముసలమ్మ గారిని ఇచ్చారు కానీ అండి, ఇద్దరు పిల్లల తల్లికి ఓ భర్త భార్యకి ఇవ్వలేదండి. ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లల తండ్రి అండి, ఓ భర్త భార్య. ఓ ముసలమ్మ గారిని ఇచ్చారు కానండి, ఇల్లు జాగా ఇచ్చారు కదండి. ఇదిగో పాక కట్టుకున్నాండి ఎరువు పాక జాగాలో. ఒక అమ్మ అలాగే కనికరించి ఇల్లు జాగా అందాక ఇక్కడ కట్టుకోవచ్చు, అక్కడ కట్టుకున్నానండి.
అమ్మా నమస్కారం అమ్మా. మా నాన్నగారి పేరు పొన్నపు బెన్నయ్య. అవును, మాది మొలగపూడి గ్రామమే. మేము నలుగురు అన్నదమ్ములమే. మా నాన్నగారు అంటే ప్రస్తుతం ఇక్కడ ఇంతకు ముందు సేపర్ కింద పనిచేసేవారు. ఒకరోజు అనుకోకుండా పడిపోవడం వల్ల చెయ్యి పనిచేయట్లేదు. ప్రస్తుతం ఆ పని కూడా వృత్తి మానేశారు. ఆ జీతం డబ్బులు ఇప్పటికీ కూడా మనం అడుగుతుంటే ఎన్ని రోజులు బతిమలాడినా సరే రెండు నెలలకి మూడు నెలలకి ఇవ్వడం తప్ప మిగతా ఇవ్వడం లేదు. ఈ మధ్యన అడిగితే సెక్రటరీ గారు కానీ సర్పంచ్ గారు కానీ ఇస్తాంలే, ఇప్పుడు ఇవ్వకపోతే తర్వాత ఇస్తామనేసి వాయిదాలు వేసుకుంటూ ఎప్పుడో ఉన్నప్పుడు మాత్రమే ఇవ్వడం చేయడం చేస్తున్నారు. అదొకటి. మేము నలుగురు అన్నదమ్ములకి నలుగురిలో ఏ ఒక్కరికి ఇల్లు స్థలం ఇవ్వలేదండి. దానికోసం నేను ఎన్నిసార్లు దరఖాస్తు చేసినప్పటికీ దాన్ని రిజెక్ట్ చేసేవారు లోకల్గా. ఇంకొక విషయం ఏంటంటే మా నాన్నగారు చెప్పేది ఏంటంటే కనీసం ఇద్దరు అన్నదమ్ములు ఉంటే ఒకరికైనా ఇవ్వాలి అలాగని చెప్పేసి అడిగినా వాళ్ళకి ఇవ్వలేదు. సింగిల్ గా ఒక ముసలామే ఉన్నా సరే వాళ్ళకి కొంతమందికి స్థలాలు ఇచ్చారు, వాళ్ళకి అనుకున్న అయిన వాళ్ళకి. కొంతమందికి ఇద్దరు అన్నదమ్ములు ఉన్నప్పటికీ స్థలాలు ఇచ్చారు. కానీ నలుగురున్న వాళ్ళకి కానీ ముగ్గురున్న వాళ్ళకి కానీ ఇల్లు స్థలాలన్నా ఇవ్వలేదు. ఎన్నిసార్లు దరఖాస్తు చేసినా అవి పట్టించుకోలేదు. అవి మీ దృష్టికి తేవడానికే మా నాన్నగారు మాట్లాడుతున్నారు. దాంట్లో కొంతమంది అర్హత ఉన్న వాళ్ళకి కానీ పెన్షన్లు కానీ నలభై ఐదు సంవత్సరాలు వీటికి సంబంధించిన కానీ కొంతమందికి అందలేదు. అవి ఎవరికైతే వాళ్ళకి అనుగుణమైన మనుషులు ఉన్నారో వాళ్ళకి మాత్రం వయసులు మార్పించి మాత్రం నలభై ఐదు రూపాయలు నలభై ఐదు సంవత్సరాలు ఆ అమౌంట్ రావడం కానీ ఇటువంటి చాలా గ్రామాల్లో సమస్యలు ఉన్నాయి. కాకపోతే రాజకీయ పరంగా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యి అవి దృష్టికి తెస్తే ఏమవుతారని కొంతమంది మాట్లాడలేకపోతున్నాం. ఇవి మా కుటుంబంలో జరిగిన విషయం అండి. ధన్యవాదాలు.
ఉద్యోగాలు.
చదువుకున్న యువత ఉండగలిగి.
అరే మైక్ ఇవ్వండి అయ్యా.
చాలా వరకు చదువుకున్న యువత ఉండగలిగి మా గ్రామాల్లో బయటి గ్రామాలకి సెక్యూరిటీ గార్డుల కింద రాత్రులు కానీ పగలు కానీ సెక్యూరిటీ గార్డుల కింద పని చేయాల్సి వస్తుంది. చదువుకు డిగ్రీలు చదివిన కుర్రోళ్ళు ఉన్నారు, కానీ ఇతర బయటికి వెళ్ళిపోయి ఎక్కడెక్కడో కష్టపడి బాత్రూముల దగ్గర ఇలా సెక్యూరిటీల దగ్గర వీటి పనికే తప్ప మాకు వృత్తి కానీ అటువంటి పని కానీ వాళ్ళకి ఏది చూపించిన అవకాశం లేదండి. ప్రస్తుతం అటువంటి యువతకి ఏదైనా పని కల్పించి అటువంటి పథకాలు ఏమైనా పనికొచ్చి చేసినట్లయితే ఆ యువత ఉంటది, బయటికి వెళ్ళి కష్టపడాల్సిన పని లేకుండా. కొన్ని కొంతమంది యువత అయితే తల్లిదండ్రులకి అత్యవసర సమయంలో ఏదైనా కష్టం వచ్చినా సరే రాలేని పరిస్థితిలో బయట ఉంటున్నారండి. అటువంటి వాళ్ళకి ఉపాధి కల్పించి ఏదైనా పని చూపించినట్లయితే, ఎన్ని వృధాగా డబ్బులు ఇచ్చినా అటువంటి పథకాలు కల్పించినట్లయితే ఆ కుటుంబం సంతోషం ఉంటుందని మా మనవి.
జాగ్రత్త జాగ్రత్త. కాగితం ఇచ్చాను అమ్మకి, కాగితం ఇచ్చాను అమ్మకి, ఇచ్చారు ఇచ్చారు.
ఇల్లు రాలేదు, ఉద్యోగాలు లేవు పిల్లలకు, అంతే కదా పెద్దయ్య? ఇల్లులు రాలేదు నలుగురు పిల్లలకు, పెళ్లిళ్ళు అయినాయి కానీ ఇల్లులు రాలేదు, ఉద్యోగాలు లేవు.
నలుగురికి పెళ్ళిళ్ళు అయిపోయినాయి మేడం, పిల్లలతో కూడా ఉన్నాం, కానీ నలుగురిలో ఏ ఒక్కరికి ఇల్లు స్థలం అనేది లేదు.
నలుగురికి పెళ్లిళ్ళు అయినాయి.
సింగిల్ గా ఉన్న ముసలామెకి అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ముసలామెకి మాత్రం సొంత మనుషులకి ఇచ్చారు.
ఇదిగో అమ్మ.
ఇంకా అమ్మా ఇంకెవరైనా మాట్లాడతా? మీరు కంప్లీట్ గా బ్లాక్ చేసేస్తున్నారమ్మా అక్కడ. ఇది మీడియా కోసం కాదు కదా ఈవెంట్.
హలో,
మీరు కూర్చోవాలి, లేకపోతే సైడ్ లో ఉండాలి
నాకు నాకు కరెంట్ రాలేదండి.
అమ్మా.